Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి బోట్ నెక్ రౌండ్ అనమాట. రౌండ్ రౌండ్ బోట్ నెక్ అంటే ఫ్రంట్ రౌండ్ రౌండ్ వస్తుంది కదా, మామూలుగా బోట్ నెక్ అనమాట ఇది. ఆ బోట్ నెక్ ఎలా కట్ చేయాలనేది మీకు రౌండ్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. నాలుగున్నర మార్కింగ్ వేస్తున్నాను. మళ్ళీ ఐదు ఇంచులు వేసాను. ఐదు ఇంచు అంటే మనకు రౌండ్ వస్తుంది కదా షేపు, అందుకని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను. ఇది కూడా నేను పొడవు వచ్చేసి నాలుగు పావు పెట్టాను చూడండి. పావు ఇంచు కిందికి మార్కింగ్ వేసి వేస్తున్నాను, ఎందుకంటే రౌండ్ వస్తుంది కాబట్టి కొద్దిగా రౌండ్ వస్తుందని చెప్పేసి కొద్దిగా ఎక్కువ పెట్టాను చూడండి. మార్కింగ్ కూడా పావు ఇంచి ఇవతల పావు ఇంచి కింద పావు ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. ఆ రౌండ్ వచ్చేసరికి కరెక్ట్ మనకు కొలత వచ్చేస్తుంది అనమాట. మొత్తం నాలుగు ఇంచు కుట్లలో పోను నాలుగు ఇంచు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే రౌండ్ రౌండ్ ఉంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. మనం మామూలుగా అయితే మూడున్నర రావాలి బోట్ నెక్, మూడున్నర వచ్చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకు రౌండ్ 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 వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకున్నామంటే ఆ రౌండ్ వచ్చేసరికి కరెక్ట్ మూడున్నర కొలత వచ్చేస్తుంది అనమాట. మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకు చూడండి, ఇలా రౌండ్ అనేది బోట్ నెక్ మనం మార్కింగ్ వేసిన తర్వాత ఇలా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఒకటి వీడియో తీసి పెట్టాను, అది రేపు రేపు మీకు పెట్టేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను, హ్యాండ్ ఎల్బో హ్యాండ్స్ అని చెప్పేసి. ఇది కూడా బోట్ నెక్ అనమాట. ఇది కూడా బోట్ నెక్ అదే వీడియోనే, ఇది వేరే అనమాట. ఇది నెక్కుది, అది ఎల్బో హ్యాండ్స్ది. రేపు అప్లోడ్ చేసేస్తాను చూడండి. ఇది కూడా సేమ్ రౌండ్స్ అనేది ఇలా డ్రాయింగ్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చింది రౌండ్. ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్ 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 నీట్గా షేప్ తీసుకోవాలి కరెక్ట్గా. ఏ మూలగా మూల పైన రౌండ్ ఇలాగా నీట్గా కట్ చేసుకొని మనం నెక్ కట్ చేసుకోవాలన్నమాట. క్యాన్వాస్ నెక్ మీద మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్స్ట్రా అనేది రౌండ్ మీకు ఎక్స్ట్రా అనేది బ్యాక్ సైడ్ కట్ చేశాను. మళ్ళీ ఎక్కువ తక్కువ ఉంటే సైజ్ చేసుకుంటున్నాను. రౌండ్ షేపు చూడండి ఎలా వచ్చింది ఫ్రెండ్స్. రౌండ్ షేప్ అనేది చూపిస్తాను చూడండి, మీకు కొలిచి చూపిస్తున్నాను. నాలుగు ఇంచి మార్కింగ్ వేస్తున్నాను, ఒక పావు ఇంచు అనేది కుట్లలో వెళ్ళిపోతుంది. మార్కింగ్ వేస్తున్నాను, మార్కింగ్ వేసి చూపిస్తాను మీకు, ఎందుకంటే మనకు కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఆడి వరకు మనకు కొలత అదే నాలుగు ఇంచులు, పైన పావు ఇంచు అనమాట, కుట్లలో వెళ్ళిపోతుంది అనమాట అది.
చూడండి, ఇది కుట్లలో వెళ్ళిపోతుంది అనమాట. అంటే మనకు టోటల్గా మూడున్నర ఇంచి కరెక్ట్ చూపిస్తుంది అనమాట కుట్లలో. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా కట్ చేశాను నేను, రౌండ్ రౌండ్ షేప్తో మార్కింగ్ చేసి కట్ చేశాను. ఫ్రంట్ నెక్ అనేది మనకు రెడీ చేసుకుందాము కుట్టేది. మనకు ఎక్స్ట్రా లైనింగ్ అనమాట. ఇది సైడ్ మిగిలి ఉంటుంది కదా, లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగ అటాచ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇది తొమ్మిది ఇంచి వెడల్పు అనమాట బోట్ నెక్. మళ్ళీ కొలిచి చూపిస్తున్నాను చూడండి, తొమ్మిది పావు తొమ్మిది తొమ్మిది పావు పెట్టాను నేను. చూడండి, ఇది రౌండ్ షేప్ అనేది మా కుట్టే కుట్టేసుకోవాలి. రౌండ్ రౌండ్ మీద కరెక్ట్గా వేసుకోవాలి షేపు. ఇలాగా రౌండ్ రౌండ్ కుట్టేసుకొని బ్యాక్ మామూలు అనమాట, బోట్ నెక్ ప్లెయిన్ అనమాట, రౌండ్ ఏం లేదు. ఇది ఫ్రంట్ మాత్రము రౌండ్ వేసేస్తున్నాను. చేతులు ఎల్ బ్యాలెన్స్ మోడల్ అనమాట, అది కూడా మోడల్ అయిపోయింది. రేపు వీడియో అనేది అప్లోడ్ చేసేస్తాను. చూడండి, ఇలాగా కుట్టుకోవాలి నీట్గా. రౌండ్స్ అనేది కుట్టుకున్నారంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్. ఇలా ఎగస్ట్రా ఉంది, కొద్దిగా ఎగస్ట్రా వచ్చేసింది కాబట్టి నేను కరెక్ట్గా కొద్దిగా కట్ చేసేది కుట్టేది కొద్దిగా తీసేసాను. కుట్టు కూడా తీసేసి కరెక్ట్గా లెవెల్గా పెట్టేశాను. అంటే ఈ పక్కకు పైకి ఉంది, ఆ పక్కకు కిందికి ఉంది అని చెప్పేసి కొద్దిగా పైకి వచ్చింది కదా, అందుకు నేను లెవెల్గా సరిపోయింది అనమాట. కుట్టు కూడా తీసేస్తే ఇప్పుడు క్యాన్వాస్ మీద మనం మరిచి క్లాత్ అనేది ఇలా కుట్టుకోవాలి. మనకి ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసి పడేయచ్చు అనమాట. అది ఎగస్ట్రా ఉంది కదా, కుట్టిన తర్వాత ఎగస్ట్రా అంతా మొత్తం కట్ చేయొచ్చు. చూడండి, ఇలాగా కట్ చేయొచ్చు అనమాట. మనకు కుట్టినాక లోపలికి తిప్పి లైనింగ్ అటాచ్ చేసినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నాలుగు ఇంచులు ఉంది. ఇది పైన అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా సెంటర్ ఫోల్డ్ అనేది మనం చేసుకొని ఫోల్డ్ సెంటర్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలాగా మనం ఫ్రంట్ తీసుకొని ఇప్పుడు అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వచ్చింది రౌండ్ నెక్. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా రెడీ చేసుకుందాము. బ్యాగు అంటే ఇప్పుడు బోట్ నెక్ అనమాట. బ్యాక్ కూడా ఇదే బోట్ నెక్ ప్లేన్ అనమాట. ఫ్రంట్ రౌండ్స్ వచ్చింది, బ్యాగ్ వచ్చేసి ఇలా రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్ కొలుచుకొని కుట్టేసుకోవాలి ఇలాగా.
మనము ఇట్లా కొలుచుకొని కుట్టామంటే కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. ఇలా కంపల్సరీ నెక్ వెడల్పు ఎంత ఉంది అండి, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి కంపల్సరీ కొలుచుకొని బోట్ నెక్ కానీ మామూలు నెక్ కానీ కంపల్సరీ మనం కట్ చేసేటప్పుడు ఎంత పెట్టామో అంతే రావాలి. కుట్టేటప్పుడు కూడా కట్ చేసేటప్పుడు ఒకటి పెట్టి మనం కుట్టేటప్పుడు ఎక్కువ పెట్టి తక్కువ పెట్టినామంటే అది కరెక్ట్గా సెట్ కాదు. One side up and down వస్తుందన్నమాట, ఒక సైడ్ తక్కువ ఒక సైడ్ ఎక్కువ. అలా లేకుండా సెంటర్ ఫోల్డ్ చేసుకొని సెంటర్ కుట్టుకొని మనం కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేసేటప్పుడు వెడల్పు ఎంత పెట్టినామో అంతనే మనం కుట్టేటప్పుడు కూడా అంతే పెట్టుకోవాలి. సెంటరు ఖర్చుకేసుకున్నాం కదా, ఆ సెంటర్కు అది కూడా లైనింగ్ సెంటర్ ఖర్చుకేసుకొని సెంటర్ అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మనం కుట్టేసుకోవాలన్నమాట. మొత్తం round off fold fold round ఉంది కదా, మీకు చూపిస్తాను అది కూడా చూడండి. ఫ్రంట్ తీసుకుందాము, ఫ్రంట్ తీసుకున్నాను చూడండి, ఫ్రంట్ తీసుకున్నాను. ఫ్రంట్కి అనేది ఇప్పుడు రౌండ్ ఫ్రంట్ నెక్ అటాచ్ చేసుకుందాము. చూడండి, ఇటు సెంటర్ కట్ చేసుకాము కదా, ఆ సెంటర్కు మనకు కింద సెంటర్కు ఖచ్చితంగా కరెక్ట్ ఉండాలన్నమాట. కరెక్ట్ లైన్ మనము కుట్టుకోవాలన్నమాట. కరెక్ట్ సెంటర్ కుట్టుకున్నామంటే అటు సైడ్ ఇటు సైడు కరెక్ట్ కొలత వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా చూసుకోవాలి, తిప్పి చూసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పేసి తిప్పి చూసుకున్నామంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ పక్క సోలరు ఆ పక్క సోలరు ఒకటే లెవెల్ కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. మనం ఆ సెంటర్ ఖర్చుగా లేకుండా అటాచ్ చేసినామంటే ఒక పక్క సోలర్ తక్కువ ఒక పక్క ఎక్కువ అప్ అప్ అండ్ డౌన్ వచ్చేస్తుంది అనమాట. అలా లేకుండా ఇలా సెంటర్ వేసుకుని ఇలా కుట్టినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా రౌండ్ రౌండ్ నీట్గా క్యాన్వాస్ మీద పడకుండా కుట్టుకోవాలి. కుట్టుకున్నామంటే మనకు నీట్గా క్యాన్వాస్ మీద పడకూడదు అనమాట. క్యాన్వాస్ మీద పడకుంటేనే మనకు నీట్గా షేప్ అనేది తిరుగుతుంది. మళ్ళీ క్యాన్వాస్ మీద పడితే మనకు రౌండ్ షేప్ అనేది సరిగా రాదు, నీట్గా రాదు, ఫినిషింగ్ కూడా సరిగా ఉండదు అనమాట. కంపల్సరీ రౌండ్ పైన క్యాన్వాస్ కింద కుట్టేసుకోవాలి, మీకు కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఫినిషింగ్ ఫినిషింగ్ వస్తుంది. మనం కుట్టేటప్పుడు నీట్గా నెక్ అనేది తిరుగుతుంది అనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, సేమ్ ప్రాసెస్ మనం ఎల్బో బ్యాండ్స్ ఎల్బో బ్యాండ్స్ ఎలా కుట్టినామో బార్డరు బార్డర్ పార్ట్ అంటే బార్డర్ అంటారు, పట్టి అంటారు, ఎలాగనే అనొచ్చు. ఆ పట్టి అనేది ఎలా కుట్టినామో ఇది దీనికి కూడా ప్రాసెస్ అలాగనే అనమాట, సేమ్ ప్రాసెస్. ఇవి వచ్చేసి మొత్తము ఫస్ట్ ఒక వీడియో పెట్టాను, మూడు వీడియోలు ఉన్నాయి, రెండు వీడియోలు రెడీ చేశాను. ఇవి ఇవి కూడా అప్పుడు రేపు వచ్చేసి ఒక వీడియో వచ్చేస్తుంది.
మళ్ళీ మరుసటి రోజు ఒక వీడియో వచ్చేస్తుంది. మూడు వీడియోలు అనమాట. ఒకటి ఎల్బో హ్యాండ్స్ది, ఒకటి బోట్ నెక్ది, ఒకటి హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ కటింగ్ది. చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇది కూడా మూలలు కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నామంటే మనకు నీట్గా తిరుగుతుందనమాట, ఎక్కడ పట్టుకోకుండా. ఇలా రౌండ్ కట్ చేసుకొని అలా కట్ చేసుకున్నామంటే రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుందనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినారంటే సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేసినారంటే ఇంకా మంచి మంచి వీడియోలు అనేది తీస్తాను ఫ్రెండ్స్. నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సపోర్ట్ చేయట్లేదు, నేను ఇంతగా కష్టపడి తీస్తున్నా కాబట్టి కొద్దిగా సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసినారంటే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, వీడియోలు తీయాలి, ఇంకా వీడియోలు తీసి అప్లోడ్ చేయాలి, మంచి మంచి వీడియోలు పెట్టాలని చెప్పేసి నేను నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది. చూడండి, పైన కుట్టేస్తున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చెప్తా మీకు కన్ఫామ్గా ఖచ్చితంగా చెప్తాను. డౌట్ ఉంటే ఏదైనా కామెంట్ చేసి చెప్పండి, మీకు ఏ డౌట్ ఉన్నా నేను చెప్తాను. లేదంటే వీడియో ఏదైనా వీడియో చేసైనా మీకు చూపిస్తాను. ఏదైనా కుట్టేది రాకున్నా ఏదైనా కానీ మీకు ఏదైనా కానీ డౌట్ అడగండి, నేను క్లారిటీ మీకు చేస్తాను కంపల్సరీ. చూడండి, ఇలా రౌండ్ కుట్టుకోవాలి. ఏదైనా కానీ కామెంట్ చేయండి, మీకు డౌట్ అనేది నేను కంపల్సరీ చెప్తాను, ఏ డౌట్ ఉన్నా. చూడండి, ఇలా రౌండ్ షేప్ అనేది కుట్టుకోవాలి. ఇలాగా రౌండ్ షేప్ అనేది కుట్టుకున్నామంటే మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. రౌండ్గా నీట్గా కుట్టుకోవాలన్నమాట. నీట్గా అంటే మనం నిదానమైన రౌండ్ షేప్ మీద కరెక్ట్ రావాలన్నమాట. ఇప్పుడు మనం కుట్టి కూడా చూపిస్తాను, ఎల్బో హ్యాండ్స్ మీకు కుట్టి చూపిస్తాను. ఇది అయిపోతేనే నెక్ రెడీ అయిపోయింది. సైడ్లు కుట్టుకున్న తర్వాత మీకు కుట్టి చూపిస్తాను ఎల్బో హ్యాండ్స్ ఎలా కుట్టాలని చెప్పేసి. అంటే మీకు అది ఎల్బో హ్యాండ్స్ రెడీ చేసి పెట్టాను, ఇది నెక్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి మీకు ఎల్బో హ్యాండ్స్ బఫ్ ఎలా వస్తుందని చెప్పేసి కుట్టి చూపిస్తాను అన్నమాట మీకు. చూడండి, రెడీ అయిపోయింది ఇది. ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ కుట్టేది చూస్తాము. చూడండి, ఎల్బో హ్యాండ్స్ కుడుతున్నాను. ఈ సెంటరు హాఫ్ నుంచి కుట్టుకోవాలి, ఈ పక్క హాఫ్ ఆ పక్క హాఫ్ నుంచి కుట్టుకోవాలన్నమాట. నేను హాఫ్ నుంచి కుట్టుకుంటున్నాను.
చూడండి, ఇలాగా కుట్టుకోవాలన్నమాట. మీకు మొత్తం ఇది కుట్టిన తర్వాత, హ్యాండ్స్ కుట్టిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందని చెప్పేసి. ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి హాఫ్ హాఫ్ కుట్టుకోవాలన్నమాట. ఏదైనా కానీ డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ మీకు ఏదైనా కానీ హాఫ్ హాఫ్ కుట్టుకోండి. సెంటర్ అనేది సోలర్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది, సంకలు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కంపల్సరీ హాఫ్ హాఫ్ కుట్టుకోవాలి. ఒకటేసారి కొందరు ఏం చేస్తారంటే కింది మీదికి ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు కుట్టేస్తారన్నమాట. అలా కుడితే మీకు ఒక సంఖ తక్కువ ఒక సంఖ ఎక్కువ వచ్చేస్తుంది. అంటే క్లాత్ అనేది ఫ్రంట్ తక్కువ ఫ్రంట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం సెంటర్ సెంటర్ కుట్ కుట్టుకున్నామంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఆ పక్క కరెక్ట్ వచ్చేస్తుంది, ఇటు పక్క బ్యాక్ కూడా కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. కంపల్సరీ మీరు సగం సగం కుట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సగం సగం కుట్టినాక ఈ పక్క నుంచి వరకు, ఈ పక్క నుంచి ఆ పక్క వరకు లాస్ట్ కింద మీదకి కుట్టేయచ్చు అనమాట. డబుల్ కుట్టేయాలి, మళ్ళీ సింగిల్ కుట్టేయకూడదు. కంపల్సరీ డబుల్ కుట్టు అనేది వేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది. మీకు ఎల్బో హ్యాండ్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది బఫ్ చూడండి, బఫ్ ఎలా వచ్చింది. హ్యాండ్ ఎల్బో హ్యాండ్ చూడండి, మనం మోడల్ కుట్టాం కదా, ఇది అనమాట ఎల్బో హ్యాండ్ రౌండ్ షేప్ పట్టి. ఈ బఫ్ నచ్చితే లైక్ చేయండి friends, please subscribe, please support. చూడండి బోట్ నెక్ ఫ్రంట్ బఫ్.